బైబిల్లో ఉన్నటువంటి మాదీయ పారసీకుల యొక్క చరిత్ర వివరణను దయచేసి తెలియచేయండి అంటూ పంపించారు. వారిని గూర్చి మనం ఏమైనా ఒక ఆత్మీయ పాఠము కానీ వారిని గూర్చినటువంటి ఒక చరిత్ర తెలుసుకోవడము ఖచ్చితమైనటువంటి అవసరం ఉన్నదా?
ఆధ్యాత్మిక విలువలు ఏమీ లేవు ఆ విషయానికి. అది లోక రాజకీయ చరిత్ర. అది సింపుల్గా ఇప్పుడు బ్రదర్ అడిగారు కనుక నేను నాకు తెలిసినంత వరకు చెప్తాను. కానీ అది ఒక బైబిల్ పరిశోధకుని దాకా రానక్కర్లేదు. అది సెక్యులర్ హిస్టరీ కూడా. ఇప్పుడు బిఏ చదువుకుంటే అందులో ఆర్ట్స్ గ్రూప్ తీసుకుంటే వాళ్ళకి హిస్టరీ, ఎకనామిక్స్, సివిక్స్, అందులో ప్రపంచ చరిత్రలో ఫోర్ వరల్డ్ ఎంపైర్స్ అనే ఒక లెసన్ తప్పకుండా ఉంటుంది. అందులో Babylonian empire, Medo Persian అదే మాదియా పారసీక సామ్రాజ్యము, తర్వాత Greek are Grecian empire,
Sir sir
తర్వాత రోమన్ ఎంపైర్ అని ఇట్లాగా నాలుగు సామ్రాజ్యాలు ప్రపంచాన్ని ప్రభావితం చేసిన ప్రపంచ రాజ్యాలు ఉన్నాయని ఆ చరిత్ర పాఠాల్లోనే గ్రాడ్యుయేషన్ లెవెల్లో, పీజీ లెవెల్లో ఉంటాయి. అదే బైబిల్లో. కాబట్టి బైబిల్ పరిశోధన దాకా అక్కర్లేదు. ఆ మాదియా పారసీక సామ్రాజ్యం అంటే సెక్యులర్ హిస్టరీ. అది అడిగారు కాబట్టి మనం చెప్తాం. అంటే సింపుల్గా ఏంటంటే ఇలాంటివి అందరికీ ఈ రోజుల్లో యూట్యూబ్ యాక్సెస్ అయితే ఉన్నది కనుక యూట్యూబ్లోకి వెళ్ళిపోయి the history of Medo Persian empire, the history of Babylonian empire, the history of Greek empire అని టైప్ చేస్తుంటే ఆల్రెడీ అది సజెషన్స్ వస్తూనే ఉంటాయి, ఆ పేజెస్ ఓపెన్ అవుతాయి, విస్తారమైన సమాచారం ఉంటుంది. అందులో మళ్ళీ బిబ్లికల్ పర్స్పెక్టివ్ నుండి, అంటే బైబిల్ దృక్కోణం నుండి ఉండే వివరణలు ఉంటాయి, సెక్యులర్గా కూడా ఉంటాయి. ఇంకా ఇప్పుడు మెడో పర్షియనే ఎందుకు, the history of Kakatiya empire, the history of Maurya Magadha empire అని ఏది కొట్టినా వచ్చేస్తుంది. ఇంటర్నెట్ అనేది సమాచార విప్లవం, ఇన్ఫర్మేషన్ రివల్యూషన్ అది. కాబట్టి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో ఈ ఇంటర్నెట్ అనేది చాలా పెద్ద విప్లవం. అందులో ఎంతో విలువైన సమాచారం ఉంటుంది, వాళ్ళు అది వెతుక్కోవచ్చు. ఇప్పుడు నేను చెప్తాను విషయం ఏంటిదంటే, ఫ్రమ్ బిబ్లికల్ పర్స్పెక్టివ్
సార్
అసలు మొత్తం ఈ విశ్వ చరిత్ర అంతా కూడా రాజకీయమే. విశ్వ చరిత్ర అన్నాను నేను. విశ్వం అంటే ఈ భూలోకం కాదు. భూలోకము లాంటి కోటాను కోట్ల ప్రపంచాలు కలిసి ఉన్నదే విశ్వము లేక బ్రహ్మాండము, కాస్మోస్, యూనివర్స్. వీటికి అన్నిటికీ సృష్టికర్త తండ్రి అయిన దేవుడు. ఆయనకు ఏకైక కుమారుడు, జనితైక కుమారుడు ఉన్నాడు. ఆయనను ఈ విశ్వానికి బ్రహ్మాండానికి అధిపతిగా చేయాలి. ఒక విధమైన యుగాలు గడిచిపోయి ముగింపులో ఆయన వివాహితుడు కావాలి. అంటే వివాహం అంటే భౌతిక శారీరక వాంఛల కోసం కాదు, భక్త సమాజం ఒకదాన్ని ఒక భార్యగా ఆయన ఉపమాన రీతిగా ప్రతీకాత్మకంగా తీసుకుని ఆ భక్తులకు భాగస్వామ్యం ఇస్తూ మళ్ళీ ఈయన కొత్త విశ్వాన్ని సృష్టించాలి. ఇది నేను విశ్వ ప్రణాళికలో విశ్వ చరిత్రలో చెప్పినటువంటి విషయం. విశ్వచరిత్ర అనే గ్రంథం, విశ్వ ప్రణాళిక అనే గ్రంథంలో నేను ఆ మహిమ ప్రపంచంలో కూడా అక్కడ కాస్త అక్కడ కాస్త చెప్పాను. అయితే దేవుడు సృష్టించినటువంటి ఈ బ్రహ్మాండం అంతా లేకముందే ఒట్టి గ్రహమండలాలు మాత్రమే ఉండి ఇంటెలిజెంట్ బీయింగ్స్ లేకముందు దేవుడు వ్యక్తులను సృష్టించే ప్రక్రియలో మొట్టమొదట ఒక వ్యక్తిని సృష్టించినాడు, వాడే లూసిఫరు. మొట్టమొదట దేవుడు కన్నవాడేమో నాద స్వరూపుడు, వాక్యమను నామము కలిగిన వాడు, గాడ్స్ బిగాటెన్ సన్. వాడికి దేవుని జీన్స్ ఉంటాయి, దేవుని డిఎన్ఏ ఉంటుంది, దేవుని తత్వము స్వభావము, దేవుని జీవమే ఉంటుంది. ఆయన ఆది సంభూతుడు, నాద శరీరుడు. ఆయనకు దేవుని వాక్యమును నామం పెట్టబడింది. అయితే దేవుడు కనడం కాకుండా బయట నుంచి శూన్యంలో నుంచి ఒకరిని సృష్టించినాడు. ఆయన దేవునిలో భాగం కాదు, వాడే లూసిఫరు. వాడిని ప్రేమించి చేసి వాడికి చెప్పాడు, నా కొడుకుని,
సార్,
నా జనితైక కుమారుణ్ణి ఈ బ్రహ్మాండమంతటికి సార్వభౌమునిగా చక్రవర్తిగా నియమించబోతున్నానని దేవుని భవిష్యత్తు ప్రణాళిక వాడికి తెలియచెప్పాడు.
విశ్వ చరిత్ర గ్రంథం చదివితే ఈ సీన్ అంతా అర్థమవుతుంది, ఎందుకు, ఎప్పుడు, ఎక్కడ ఏం జరిగిందంతా అందులో దేవుడు నాకు బయలుపరిచాడు, చూపించాడు, నేను రాశాను. వాడు లూసిఫర్ అనుకున్నాడు, నేను కూడా ఆయన కొడుకునే కదా, రాజ్యాన్ని సగం సగం చేసి ఇవ్వచ్చు కదా, ఇంకా నేను ఎప్పటికీ సేవకునిగానే ఉండాలనా, అన్నయ్యకే రాజ్యం అంతా ఇస్తాడా అనే ఒక తలంపు. ఆఖరికి మహోన్నతునితో సమానంగా నన్ను హెచ్చించుకుంటా. మహోన్నతుడు అంటే దేవుని జనిత కుమారుడు, జనిత కుమారుడు. సర్వోన్నతుడు అంటే ఆయన్ని కన్న తండ్రి. సర్వోన్నతుడు వేరు, మహోన్నతుడు వేరు. మహోన్నతుడు అంటే చాలా ఉన్నతుడు, ఆయనకంటే ఉన్నతుడు ఒకడు ఉండొచ్చు. సర్వోన్నతుడు అంటే అంతకంటే ఉన్నతుడు ఉండడు. ఎవరికంటే ఉన్నతుడు ఉండడో ఆయనే తండ్రి. మహోన్నతుడు అంటే కొడుకు, కొడుకు కంటే తండ్రి గొప్పవాడు. ఈ సిస్టమ్. సో ఆయన మహోన్నతుడి మహోన్నతుడికి రాజ్యాధికారం ఇవ్వాలనుకుంటే వీడు అనుకున్నా నేను ఆయనతో సమానం అనుకున్నా. అక్కడ ఆ రాజకీయం కొరకు ప్రారంభమైనటువంటి సంఘర్షణే యుగ యుగాలుగా ఇప్పుడు మంచి చెడు మధ్య సంఘర్షణ, ఆ దేవుడికి సాతానుకు మధ్య సంఘర్షణగా ఈ విశ్వ చరిత్ర అంతా నడుస్తూ ఉన్నది. ఆఖరికి దేవుడు ఈ భూగ్రహాన్ని సృష్టించాడు. ఈ భూగ్రహాన్ని సృష్టించినప్పుడు భూగ్రహం మీద ఏం తయారవుతుందంటే ఆ ఆది సంభూతునికి భార్య తయారవుతుంది. ఆది సంభూతునికి భార్య తయారవుతే ఈ భార్య సక్సెస్ఫుల్గా తయారైతే వివాహ మహోత్సవం జరిగితే నెక్స్ట్ స్టెప్లో ఆది సంభూతుడే విశ్వాధిపతి, ఎవరు ఆపలేరు. ఆయన విశ్వాధిపతి కాకుండా ఆపాలంటే ఆయనకు భార్య దొరకొద్దు. భార్య దొరకొద్దు అనంటే భక్త సమాజాన్ని తయారు చేయడానికి దేవుడు సృష్టించిన ఈ ఆదాము సంబంధిత మానవ జాతిని దేవునికి దూరం చేయాలి, వాళ్ళందరినీ సాతాను కరప్ట్ చేయాలి. అందుకు ఆదాము హవ్వలను వాడు పాపను పడేశాడు, పడేసి దేవునికి దూరం చేశాడు. చేసిన తర్వాత ఇక్కడ రాజకీయం స్టార్ట్ చేశాడు వాడు. సాతాను స్వయాన తన జన్యువులతో కన్న నిమ్రోదుతో భూ ప్రపంచమంతటిని, అంటే అప్పుడు కొన్ని లక్షల మంది జనాభా, ప్రపంచ రాజుగా సాతాను కొడుకు నిమ్రోదే మొట్టమొదట బాబెలు గోపురాన్ని కట్టి వాడు రాజ్యం స్థాపించాడు. తర్వాత దేవుడు దిగొచ్చాడు, వాళ్ళను భాషలు తారుమారు చేసి చెల్లా చెదురు చేసి అంత చెదరగొట్టేశాడు. నిమ్రోదు చచ్చిపోయాడు. నిమ్రోదు ఆత్మ పాతాళానికి వెళ్ళిపోయింది.
అయితే సాతాను మాత్రం వాడు పట్టుపట్టాడు. ఈ భూప్రపంచమంతటిని తన పట్టు, తన గ్రిప్పులోనికి తీసుకోవాలి, తన వశంలోకి తీసుకోవాలి, రాజకీయంగా అందరినీ ఒక అధికారంలో బంధించాలి అని ప్రపంచ సామ్రాజ్యం నేనేలుతాను నేనేలుతాననే కోరిక చాలామందిలో వాడు పుట్టించాడు. ప్రపంచ చరిత్రనంతా ఈ కోరిక నడిపిస్తుంది. రెండు ప్రపంచ యుద్ధాలు జరగడానికి కారణం ఇది. హిట్లర్ అనుకున్నాడు నేనే ప్రపంచాధినేతనవుతాను, నెపోలియన్ అనుకున్నాడు నేనే ప్రపంచాధినేతనవుతాను అనుకున్నాడు, ముసోలిని అట్లే అనుకున్నాడు, జపాన్ రాజు కూడా అనుకున్నాడు మేమే ప్రపంచాన్ని వెళ్తామని, బ్రిటిషర్స్ వాళ్ళు మేము వెళ్తాం అనుకున్నారు, అమెరికన్స్ మేము వెళ్తాం అనుకున్నారు. అందుకే కదా ప్రపంచ యుద్ధాలు జరిగినాయి. Because every one wanted to rule the whole world, global kingdom. ఇది అప్పుడు నిమ్రోద్ దగ్గర మొదలైంది. భూప్రపంచానికి నేనే రాజును అన్నాడు. దేవుడు వచ్చి అది భగ్నం చేశాడు. అది అయిన తర్వాత కూడా ఆ బాబెలు గోపురం సంబంధించినటువంటి బబులోను రాజ్యమే మొట్టమొదట ప్రపంచ సామ్రాజ్యం అయింది నెబుకద్నెజరు ద్వారా. అయితే నెబుకద్నెజరు కొడుకు వాడు సింహాసనం ఎక్కగానే అతని బే మెనే మెనే టెకేలు ఫార్సీన్ అని దేవుడు ఆ దర్శనం చూపించాడు. అతడు చచ్చిపోయాడు. మాదీయులు పారసీకులు రాజ్యానికి వచ్చారు. వాళ్ళు పెద్ద వందల వందలేళ్ళే మా బబులోనీయులు పరిపాలించలేదు. ఆ తర్వాత ఇప్పుడు ఆయన అడిగిన మాదియా పారసీక రాజ్యం పిక్చర్లోకి వస్తుంది. ఇప్పుడు ఆదికాండము పదవ అధ్యాయములో ఉన్నటువంటి
సార్
యాపెతు కుమారులు ఉన్నారు కదా,
సార్
ఆ షేము హాము యాపెతు ముగ్గురు కొడుకులు నోవహుకు. యాపెతు చిన్నోడు, కానీ ఆ చిన్నవాడి సంగతి మొదట రాశాడు మోషే. యాపెతు సంగతి ముందు రాశాడు, తర్వాత
తర్వాత
షేము పెద్దవాడి సంగతి లాస్ట్కి రాశాడు ఇరవై ఒకటి నుంచి.
ఓకే.
మధ్యలో హాము, షేము హాము యాపెతు యాక్చువల్గా పుట్టిండేమో ముందు షేము, తర్వాత హాము, తర్వాత యాపెతు పుట్టాడు. వంశావళి ఏమో ముందు యాపెతు సంగతి చెప్పి హాము తర్వాత షేము సంగతి ఆఖరికి చెప్పాడు. ఈ హెబ్రీయులు, యూదులు, చాలామంది అరబ్బులు వీళ్ళంతా కూడా ఈ పెద్దవాడైన షేము సంతానం. ఈ యాపెతులో నుంచి వచ్చిన వాళ్ళు ఆర్యులు.
సార్
ఆర్యులు ఇప్పుడు గోమెర్ అంటే జర్మనీ, ఈ మాగోగు నుండి రష్యా దేశం వచ్చింది. ఈ మాదయి ఉంది చూశారు, వీళ్ళు చాలామంది బైబిల్ పండితుల ప్రకారము మాదీయులు వీళ్ళ నుంచి వచ్చి ఉంటారని. తర్వాత యావాను అని అంటే గ్రీకు జాతి, గ్రీసు దేశస్తులు, వాళ్ళని యవనులు అంటారు. యవనులు అని అంటే గ్రీక్ కల్చర్లో ఉన్న వాళ్ళు అనమాట, వాళ్ళు యవనులు. ఈ తుబాలు, ఈ మెషకు, ఇప్పుడు మాగోగు మెషకు వీళ్ళంతా కూడా రష్యాను ఫామ్ చేశారు. ఇన్ని వేల ఏళ్ళైనాక కరెక్ట్ లొకేట్ చేయడము బైబిల్ పండితులకే కష్టము. కొంతమంది డిఫర్ అవుతారు అభిప్రాయాలు, గట్టిగా ఇదే అని మనం చెప్పలేము, కానీ ఒక్కొక్కరి అభిప్రాయం ఒక్కొక్కరి అట్లా ఉన్నది. మెట్టుకు what ever it is, మాదీయులు తాము ఆర్యులమని చెప్పుకునేవాళ్ళు. ఇరాన్ ఈ పారసీకులు ఉన్నారుగా, వాళ్ళు కూడా మేము ఆర్యులమని చెప్పుకునేవాళ్ళు. ఇద్దరు చాలా ఫెయిర్గా ఉండేవాళ్ళు అనమాట. ఎంత గులాబీ రంగులో ఉంటారు వాళ్ళు, పింకిష్ వైట్ అనమాట. మగోళ్ళైనా ఆడోళ్ళైనా ఇట్లా చిదిమితే రక్తం వస్తుందేమో అన్నంత తెల్లటి వర్ణము మాదీయులది, పారసీకులది. వాళ్ళిద్దరూ కూడా ఈ యాపెతు సంతానం, ఆర్యులు. అయితే వాళ్ళిద్దరూ రెండు రాజ్యాలు వచ్చేసి క్రీస్తుకు పూర్వం వెయ్యి సంవత్సరాలు నుండి క్రీస్తు పూర్వం ఎనిమిది వందల ఏళ్ళు ఆ కాలంలో, మధ్యకాలంలో వాళ్ళు వచ్చి ఆ ఇరాన్ అని మనం చెప్పుకునే భూభాగంలో స్థిరపడ్డారు. ఆర్యులం అని చెప్పుకున్నారు కనుక ఆర్యన్ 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 అనే మాటే వికృతి చెంది ఇరాన్గా మారింది. ఆర్యన్ పోయి ఇరాన్ అయింది. సరే, వాళ్ళు అక్కడ ఉండిన ఆ రోజుల్లో ఏం చేశారంటే, మనకంటే ముందు బబులోను సామ్రాజ్యం నెబుకద్నెజరు కాలంలో బాగా ఉన్నత స్థాయిలో ఉండి, అతను చనిపోగానే అతను కొడుకు రాజ్యం ఎక్కగానే ఉన్నట్టుండి ఆ రాజ్యం కుప్పకూలిపోయింది. అంత బలమైన రాజ్యం కూడా కూలిపోయింది. కాబట్టి మనం ఒక పని చేద్దాం, సంకీర్ణ ప్రభుత్వాల ప్రయోగం చేద్దాం. ఒకే రాజ్యం కాదు, రెండు మూడు రాజ్యాలు కలిసి కూడా రాజ్యం పంచుకొని అధికారం అనేది పంచుకుంటారు. ఒక టర్ము ఒక రాజు, ఒక టర్ము ఇంకో జాతి నుండి వచ్చిన రాజు. ఇలాగా సంకీర్ణ ప్రభుత్వాలు, మిశ్రమ ప్రభుత్వాలు ఏర్పాటు చేసే ప్రయోగం చేద్దాం. ఒకవేళ ఇది కనుక సక్సెస్ అవుతే మన చుట్టుపక్కల ఉన్నటువంటి చుట్టుపక్కల ఉండే బలమైన రాజ్యాలన్నీ కలుపుకొని
ఒక్కొక్కరు ఒక్కొక్క ఛాన్స్
ఉంటే అవి ఎప్పటికీ కూలిపోని రాజ్యాన్ని మనం ఏర్పాటు చేయవచ్చు అనేది వాళ్ళు అనుకుని, అప్పుడు మాదీయులు వేరే జాతి, పారసీకులు వేరే జాతి, అయినా ఇద్దరు కూడా యాపేతు పిల్లలు, ఇద్దరు ఫెయిర్గా ఉంటారు, ఇద్దరు మేము ఆర్యులం అని చెప్పుకునేవాళ్ళు. అలాగే జర్మన్ దేశస్తులు మేము ఆర్యులం అని చెప్పుకున్నారు. ఆ ఆర్యుల యొక్క సుప్రిమెసీ అనే కదా ఇప్పుడు నాజీ పార్టీ సిద్ధాంతం.
ఓకే.
నాజీ పార్టీ హిట్లర్ పెట్టేటంటే మేము ఆర్యులమే భూలోకాన్ని ఏలడానికి యోగ్యులు, మిగతా వాళ్ళందరూ నీచ జాతులు, మీకు సరైన సంస్కారం ఉండదు, జ్ఞానం ఉండదు, ఏది ఉండదు, మేమే ప్రపంచాన్ని ఏలడానికి సమర్థులం అని హిట్లర్ నమ్మాడు, మేము ఆర్యులం అని. అతని నాజీ పార్టీ చిహ్నం కూడా స్వస్తిక, అది ఆర్యులకు సంబంధించింది. సో వీళ్ళు కూడా ఆర్యులు, మాదీయులు ఆర్యులే, పారసీకులు ఆర్యులే, కానీ రెండు వేరే వేరే జాతులు.
పారసీకులు.
అలా ఉన్నప్పుడు మనం ఇద్దరం కలిసి ఒక సంకీర్ణ ప్రభుత్వాన్ని తయారు చేద్దామని కొంతకాలము మాదీయులు, కొంతకాలము పారసీకులు, మళ్ళీ మాదీయులు, మళ్ళీ పారసీకులు, ఇలా ఏలడానికి వాళ్ళు ఒక రాజ్యాంగాన్ని రాసుకొని వాళ్ళు కొంతకాలం రాజ్యం ఏలారు. కానీ అది కూడా విఫలమైంది. ఇప్పుడు నిమ్రోదు దగ్గర సైతాన్ని ఫెయిల్ అయ్యాడు. తర్వాత వాడు రోషం మీద వీడిని నెబుకద్నెజరును రాజుని చేస్తే ఆయన రాజ్యం కూడా కూలిపోయింది. తర్వాత ఇంకో ప్రయోగం సైతానే చేశాడు, ఏంటంటే ఈ సంకీర్ణ ప్రభుత్వాలు. తర్వాత వీళ్ళది కూలిపోయిన తర్వాత వచ్చిందే గ్రీకు సామ్రాజ్యం, అలెగ్జాండర్ the great సామ్రాజ్యం. అది కూడా పాప ఆయన ఒక్క రాజు, ఆయనకు వారసులే లేరు. ఆయన చనిపోగానే రాజ్యం నాలుగు విభాగాలైంది. నలుగురు సేనాధిపతులు, సైన్యాధిపతులు పంచుకున్నారు. నలుగురు సైన్యాధ్యక్షులు, టాలమీ ఒకడు, సెల్యూకస్ ఒకడు, ఇలాగా నలుగురు ఉన్నారు, పంచుకున్నారు. అది అయిన తర్వాత చాలా కాలము మరి రోమా సామ్రాజ్యం ఇంకా రావడానికి మధ్యలో కొంతకాలం ప్రపంచంలో ఏక ప్రభుత్వ ప్రయోగం జరగకుండానే ఉండిపోయింది. తర్వాత రోమియులు ప్రపంచ ఏక ప్రభుత్వాన్ని వాళ్ళు స్థాపించాలని వాళ్ళు బలమైన సైన్యాన్ని, సిస్టమ్ను, ఒక అరిస్టాక్రాటిక్ సిస్టమ్ను వాళ్ళు తయారు చేసుకున్నారు. బలమైన సిస్టమ్ అది రోమన్స్ వాళ్ళు తయారు చేసుకున్న తర్వాత వాళ్ళు కూడా ప్రభు అయిన యేసుని సిలువేసిన తర్వాత దేవుని జోక్యంతో కుప్పగూలిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ నాలుగు రాజ్యాలు కలిసి ఈ రోమా సామ్రాజ్యం అనేది ముందున్న బబులోను ఏలింది, మాదియ పారసీకను ఏలింది, గ్రీకు భూభాగాన్ని పరిపాలించింది రోమా రాజ్యం. ఎందుకంటే ముందున్న రాజ్యాన్ని ఏలకపోతే ఇది విజేత కాదు కదా. ముందున్నోని గెలిస్తేనే వీడు గెలిచినట్టు. ముందున్న రాజ్యాలు అన్నిటినీ కూడా గెలిచి అన్ని భూభాగాలు ఆక్రమించుకున్నదే రోమా సామ్రాజ్యం. ఇప్పుడు ఈ రోమా సామ్రాజ్యమే మళ్ళీ దశరాజ్య కూటమిగా మళ్ళీ ఇప్పుడు అంచె దినాల్లో రాబోతుంది.
ఓకే.
అది మళ్ళీ సంకీర్ణ ప్రభుత్వమే. అంటే మాదియా పారసీక ప్రయోగాన్ని మనం మనం బ్రతుకున్న కాలంలో అంచె దినాల్లో మళ్ళీ పది రాజ్యాల కూటమిగా మళ్ళీ ప్రయోగిస్తారనమాట.
ఓకే. ఓకే. ఆ రోజు అది కూలిపోవడానికి ముఖ్యమైన కారణం ఏంటి?
ముఖ్యమైన కారణం అంటే దేవుని అప్రూవల్ లేదు.
ఓకే.
ఇప్పుడు దేవుడు ఏంటి, నా కుమారుడు ఎలా అద్వితీయ కుమారుడు అని కదా అసలు.
అవును.
ఈ లోకరాజ్యములు మన దేవుని రాజ్యము, ఆయన క్రీస్తు రాజ్యం ఆయన అంటాడు కదా. కనుక ఈ భూలోకానికి సృష్టికర్త తండ్రి అయిన దేవుడు, ఆయన కుమారుడు క్రీస్తు ప్రభు ఆది సంభూతుడు, నాద శరీరుడు, ఆయన ఏలాలి. కనుక దేవుడు ఎవరిని కూడా ఇప్పుడు బబులోను రాజ్యం బాబెలు గోపురం దగ్గర ఎలా చెదరగొట్టాడు, అలాగే దేవుడు జోక్యం చేసుకుని బబులోను సామ్రాజ్యాన్ని కూలగొట్టాడు. అలాగే మాదియ పారసీక.
ఓకే.
ప్రతి ప్రపంచ సామ్రాజ్యం అనుకున్నది కూడా దేవుని జోక్యంతోనే కూలిపోతుంది. అసలు దేవుని చిత్తం ప్రణాళిక కాదు కదా, ఎంత సైతాను ప్రణాళిక.
ఓకే.
ఈ భూలోక రాజ్యాలు మనుషులే పరిపాలించడం సైతాను ప్రణాళిక, ఆ సృష్టికర్త అయిన ఆది సంభూతుడు చేరడం దేవుని ప్రణాళిక.
ఓకే.